విలువలతో కూడిన సాహిత్యంతో మానవ సంబంధాలు మెరుగుపడతాయని, ఆరోగ్యకరమైన సమాజం కనుల ముందుకు వస్తుందని కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ప్రఖ్యాత రచయిత్రి లలితకుమారి వోల్గా పేర్కొన్నారు. mangalagiri మండలం నీరుకొండలోని ఏపీఎస్ఆర్ఎం యూనివర్సిటీలో అమరావతి సాహిత్య ఉత్సవం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రచయిత్రి వోల్గా మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో పాశ్చాత్య పోకడలు పెరిగి నైతిక విలువలు పతనమవుతున్నాయని, అంతటా హింస ప్రవృత్తి పెరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్, మెడికల్, న్యాయ కళాశాలల్లో మానవ విలువలను పెంపొందించే ప్రత్యేక పాఠ్యాంశాలను ప్రవేశపెట్టాలని సూచించారు. మంచి సాహిత్యం మానవ మనుగడను సుసంపన్నం చేస్తుందని, యువత భవితవ్యాలను ఉజ్వలం చేస్తుందన్నారు. శ్రీశ్రీ, వేమన, కరుణశ్రీ, గురజాడ వంటి పేరున్న కవుల కలం నుంచి జాలువారిన సాహిత్యం ఇప్పటికీ ఆధునిక యువతను ప్రభావితం చేస్తుందన్నారు. తన సోదరి ఓల్గా మరణానంతరం ఆమె పేరును తన కలం పేరుగా మార్చుకుని రచనలు చేస్తున్నానని వివరించారు. పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సుల కోసం పరుగులు తీయడం అనవసరమంటూ మంచి సాహిత్యం ఉన్న పుస్తకాలను పఠనం చేయడం సరిపోతుందన్నారు. University incharge vice chancellor Acharya Satish Kumar మాట్లాడుతూ, వివిధ భాషలు వాటి సాహిత్య విలువలను విద్యార్థుల్లో ప్రేరేపించే ప్రక్రియలో భాగంగా తొలిసారి వర్సిటీలో అమరావతి సాహిత్య ఉత్సవాన్ని ఏర్పాటు చేశామన్నారు. కవులు, విమర్శకులు, సాహిత్యాభిలాషులను ఒకే వేదికపైకి తీసుకొచ్చి వారి ఆలోచనల నుంచి వచ్చే నూతన సృజనలకు ప్రాణం పోయాలన్న తలంపుతో ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ కన్వీనర్ డాక్టర్ ఆమ్లాన్ బైస్యా మూడు రోజుల కార్యక్రమాలను వివరించారు. కార్యక్రమానికి హాజరైన సాహిత్యవేత్తలను పరిచయం చేశారు. అనంతరం ముఖ్య అతిథి వోల్గాను సత్కరించారు. ఈ కార్యక్రమంలో university registrar doctor R Prem Kumar, liberal arts school dean doctor Bishnupad, విభాగాధిపతి doctor షేంటిన్ ఠాగూర్ తదితరులు ప్రసంగించారు.
ఒక యూనివర్సిటీ ఈ ఫెస్టివల్ని జరపటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ యువకులు ఉంటారు, యువతులు ఉంటారు. ఆ యువతరానికి సాహిత్యపు విలువలు అందజేయటం అనే లక్ష్యంతో యూనివర్సిటీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ కార్యక్రమాన్ని జరపటం ఇది ఒక మార్గదర్శకంగా ఉండబోతోంది. ఈ మార్గదర్శకత్వం వల్ల ప్రజల అంటే సాహిత్యం అనేది ప్రజలకు సంబంధించింది, ముఖ్యంగా యువతరానికి సంబంధించింది. ఆ సాహిత్యాన్ని, దాని విలువని ఎత్తి చూపటం ఈ లిటరరీ ఫెస్టివల్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ లిటరరీ ఫెస్టివల్స్లో భారతీయ భాషా రచయితలు చాలామంది పాల్గొంటారు. మన తెలుగు సాహిత్యమే గాక అనేక భాషల సాహిత్యాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటాము. ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకోవటం పరస్పరం భావాలను అనేది ఇక్కడ ఈ ఫెస్టివల్లో జరుగుతుంది. అలాగే సాహిత్యం మానవులందరికీ కావాల్సిందే. ఏదో ఇది సాహిత్యం రాసుకునే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి అని మాత్రం కాదు. ఏ వృత్తిలో ఉన్న వాళ్ళైనా, ఏ పని చేసే వాళ్ళైనా వాళ్ళకి మంచి మాట రావాలి. వాళ్ళు చేసే పనిలో మానవ విలువలు ప్రతిఫలించాలి. ఒక డాక్టర్, ఒక లాయర్, ఒక ఇంజనీర్, ఒక బిజినెస్ మ్యాన్, మీడియా పర్సన్స్ ఎవరైనా సరే, ఎవరికైనా సరే సాహిత్యం కొన్ని మానవీయమైన నైతికమైన విలువలని అందిస్తుంది. ఆ విలువల కోసం, ఆ విలువల ప్రచారం కోసం మనం ఇలాంటి లిటరరీ ఫెస్టివల్స్ జరుపుకోవాలి. దాన్ని కొత్త రాజధాని నగరంలో కొత్తగా వచ్చేటటువంటి స్వరాలను వినిపించటం అనే ఒక మోటివ్తో, ఒక ఉద్దేశంతో ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వాళ్ళు ప్రారంభించారు. వారికి నా అభినందనలు. ఇది ఇంకా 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 చాలా ఎక్కువగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఎంత ఎక్కువగా పాతుకుంటే మన సమాజం అంత బాగుపడుతుంది. నేను ఎలా అంటానంటే, ఇక్కడ ఏదో English literature M A, English literature Telugu లేకపోతే మిగిలినవి కాకుండా ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి, లా చదివే వాళ్ళకి, మెడిసిన్ చదివే వాళ్ళకి, ఎంబీఏ చదివే వాళ్ళకి తప్పనిసరిగా సాహిత్యం ఒక పాఠ్యాంశంగా ఉండాలి. మీరు అది ఇంగ్లీషులో లిటరేచరే పెట్టుకోండి, తెలుగు పెట్టుకోండి, లేకపోతే తమిళనాడులో అయితే తమిళ్ పెట్టుకోండి, ఏదన్నా పెట్టుకోండి. కానీ వాళ్ళకి సాహిత్యం ఒక పాఠ్యాంశంగా ఉండి కొన్ని మానవ విలువలని గనక బోధించకపోతే మనకి డబ్బు సంపాదన అనే చక్రం తప్ప ఇతర విలువలు లేకుండా పోతాయి. ఇవాళ ఇంత పరిస్థితులు ఎందుకు మారాయి అంటే సాహిత్యం లేదు, భాష లేదు, ఏమీ లేదు. మనకి అంతా కూడా ఒక యాంత్రికమైనటువంటి పరుగులో ఉన్నాం. ఆ పరుగుని ఆపి మనుషుల్ని మనుషులుగా చేసి మానవ సంబంధాలను మెరుగుపరిచి ప్రజలకి కొంచెం సామాజిక దృష్టి అలవర్చాలంటే తప్పకుండా సాహిత్యం అనేది విశ్వవిద్యా విశ్వవిద్యాలయాల్లో ఏదో ఒకటిగా సబ్జెక్టుగా ఉండటం కాదు, ఏదో నాన్ డీటెయిల్ టెక్స్ట్గా ఉండటం కాదు. One of the important paper which each student should pass and get into promotion. అంటే ఒక ఇంజనీరింగ్ స్టూడెంటు సాహిత్యం పేపర్లో ఫెయిల్ అయితే అతను నెక్స్ట్ దానికి వెళ్ళడు. ఫోర్ ఇయర్స్ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సాహిత్యం పేపర్ ఉండాల్సిందే. ఇది ఆశ, అత్యాశ, దురాశ అనుకుంటారేమో కానీ it is the need of the hour. ఎందుకంటే మానవ విలువలు వేగంగా పతనమవుతున్నాయి. ఆ పతనమయ్యేటప్పుడు యువతరాన్ని ఆదుకోవాల్సింది విశ్వవిద్యాలయాలు, అందులో ఉండేటటువంటి ఆలోచనలు, కొత్త అధ్యాపకులు, కొత్త ఆలోచనలు. కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా సాహిత్యం అనేటటువంటిది ఉండాలి. మీరు మెడిసిన్ చదవండి, మెడిసిన్లో కూడా తన దగ్గరకు వచ్చే ఒక బీద రోగికి ఎలా వైద్యం చెయ్యాలి, అనేది వైద్యుడు తెలుసుకోవాలంటే సాహిత్యం చదివితేనే అతని హృదయం కొంచెం కరుగుతుంది, అతని హృదయం బీదల పాటలు ఎలా ఉంటాయో తెలుసుకుంటుంది. కాబట్టి వైద్యం, లా, తన దగ్గరికి వచ్చే క్లయింట్ల నుంచి కేవలం డబ్బు కోసమే కేసు వాదన కాదు, న్యాయం గురించి ఆలోచించాలంటే మీరు రచనలు చదవాలి, సాహిత్యం చదవాలి. ఏ భాషా సాహిత్యమైనా చదవండి.
మేడం, ఎక్కువ రంగం అనేది ఆకర్షిస్తుంది. సినిమా రంగంలో ఈ మధ్య సాహిత్యానికి పెద్దపీట వేయట్లేదు. అప్పుడు ఈ మరి సినిమా రంగంలో సాహిత్యానికి పెద్దపీట వేయాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి మీలాంటి అభ్యుదయవాద రచయితలు ఏమన్నా సూచనలు ఇస్తారా, లేకపోతే ఎట్లా?
మేము మా వంతుగా చేస్తున్నాం. ఒక మంచి ప్రేమ కథ అని ఇప్పుడు ఒక సినిమా నేను కథ, మాటలు, పాటలు రాసి కుటుంబరావు గారు డైరెక్ట్ చేసింది ఇప్పుడే ఈటీవీ విన్లో వస్తోంది, స్ట్రీమ్ అవుతోంది. అట్లాంటి సినిమాల కోసం ప్రయత్నించాలి. అంటే చాలామంది కష్టపడి ప్రయత్నిస్తే తప్ప. అలాగే మనం ఈ వైలెన్స్ని ప్రోత్సహించేటటువంటి దీని నుంచి తప్పుకోవాలి. వైలెన్స్, వైలెన్స్, వైలెన్స్ దాన్ని ఎట్లా చూస్తున్నామంటే అది మనం కూడా చెయ్యాలి అనే ఒక కోరిక లోపల నుంచి మనకి పుట్టుకొస్తుంది తెలియకుండానే. అంటే అవతల మనం రోజు కొన్ని వేల రక్తపాతాలు చూస్తున్నామనుకోండి టీవీల్లో, సినిమాల్లో, మనకు కూడా ఏదో ఒకరోజు అది మన చేతుల్లో ఆయుధం ఉంటే బాగుండు, మనం ఎవరినైనా ఏదన్నా చేస్తే బాగుండన్న కోరిక మనుషుల్ని పిచ్చివాళ్ళని చేస్తుంది. అంటే మనం పిచ్చి సమాజం వైపు వెళ్ళిపోతున్నాం. దాని నుంచి ఆగి ఆలోచించే ప్రయత్నాలు తప్పనిసరిగా చెయ్యాలి. మేం చేస్తున్నాం, మాలాంటి కొందరైనా చెయ్యమని, చేసే ప్రయత్నాల్ని ఆదరించమని అడుగుతున్నాం.
అంటే అంటే ఇప్పుడు ఈ మధ్య ఇటు కాలంలో అంతా కూడా అలా వైపు అనేటువంటి ఆసక్తి తగ్గిపోతుంది. సో కొత్త ప్లాట్ఫామ్స్ మీద కూడా సాహిత్యాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళవచ్చు?
కొత్త ప్లాట్ఫామ్స్, డిజిటల్ ప్లాట్ఫామ్ మీదకి సాహిత్యాన్ని తీసుకువెళ్ళవచ్చు. ఉదాహరణకి ఒక చిన్న కవిత ఉందనుకోండి, ఒక చిన్న కవితని మీరు పిక్చరైజ్ చేసి, చిన్న కవితలే, ఇప్పుడు శ్రీశ్రీ గారి కవిత ఒకటి ఉంటుంది,
పదండి ముందుకు పదండి.
కాదు అది అంత పెద్దది కాదు, ఉడిపి శ్రీకృష్ణ విలాస్లో అటు చూస్తే బాదం హల్వా, ఇటు చూస్తే సేమ్యా ఇడ్లీ, ఎంచుకునే సమస్య కలిగింది ఒక ఉద్యోగికి.
<laughs>
రాక్సీలో నార్మా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఎటకేగుటకో సమస్య తగిలింది ఒక విద్యార్థికి. అటు చూస్తే అప్పుల వాళ్ళు, ఇటు చూస్తే ఇంట్లో ఆకలి, ఉరిపోసుకు చనిపోవటమో సముద్రమున పడిపోవటమో సని సమస్యగా ఘనీభవించిందొక సంసారికి. దీన్ని ఒక బ్యూటిఫుల్ ఫిల్మ్ తీసి three minutes four minutes film తీసి మీరు పెట్టండి.
అప్పులేంటే ఏమిటి, ఆకళ్ళంటే ఏంటి, రైతుల ఆత్మహత్యలేంటి, ఇవన్నీ కళ్ళకు కట్టినట్లు కనపడతాయి. ఇలాంటివి ఎంత సాహిత్యం ఉంది, రాస్తున్నారు. ఇప్పటి వాళ్ళు ఇంకా మంచిది రాస్తున్నారు. నేను అవి నా నోటికి రాదు కాబట్టి చెప్పలేదు, కానీ ఇప్పటి కవులు ఇంకా బాగా రాస్తున్నారు. వాటిని మీరు ఈ డిజిటల్ మీడియాలో బాగా ఉపయోగించుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాము, పోర్న్ డి పోర్న్ ప్రమోట్ చేయటానికి ట్రై చేస్తున్నాం. దాని మూలాన యువకులు ఇంకా వైలెంట్గా తయారవుతున్నారు. సెక్షువల్ హెరాస్మెంట్స్, అబ్యూజెస్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. సో మనకి సాంకేతికత అనే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేటటువంటి విచక్షణ రావాలి. ఎలా ఉపయోగించుకోవాలి దీన్ని అనేది ఊరికే డెవలప్ చేసుకుంటూ పోతటం కాదు. ఐన్స్టీన్ ఒక థీరీ కనిపెట్టాడు, అక్కడితో ఆయన ఆగాడు. తర్వాత ఆటం బాంబ్ చేయటానికి ఆయన ఒప్పుకోలేదు. ఓపెన్ హైమర్ అనేక ప్రలోభాలకు లొంగి ఆటం బాంబ్ చేశాడు. ఏమైంది అంటే ఎక్కడ ఆగాలో మనకు తెలియాలి, ఎక్కడ ముందుకు వెళ్ళాలి, ఎక్కడ ఆగాలి, ఆగిన చోట నుంచి మంచిని ప్రజలకు ఎలా అందించాలి.
అది.
ఇది శాస్త్రవేత్తలకు ఉండాలి, ప్రభుత్వాలకు ఉండాలి, ప్రజలకు ఉండాలి. ప్రజలు కూడా ఆలోచించాలి. అప్పుడు సాహిత్యము, విలువలు, నైతికత ఇవన్నీ కూడా బాగుపడతాయి. ఇప్పుడు మనకి రాజ్యాంగ నైతికత అంటే ఏంటో కూడా తెలియదు. రాజ్యాంగంలో రాజ్యాంగం రాజ్యాంగం అని మాట్లాడుతున్నాం, కానీ రాజ్యాంగ నైతికత, constitutional morality, how to develop it, దాని మీద చిన్న ఫిల్మ్స్ తీయండి, దాన్ని మీ డిజిటల్ మీడియాలో ప్రజెంట్ చేయండి. క్రియేటివిటీ ప్లస్ గుడ్ ఐడియాస్, ఈ రెండు ఉంటే మనం చేయలేంది లేదు.
పరిశోధన రంగంలో చూస్తే గవర్నమెంట్ తరఫున ఏమైనా ఇనిషియేటివ్ తీసుకోవచ్చు అని మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
గవర్నమెంట్ తరపున తీసుకోవాల్సిన వినేష్ ఇనిషియేషన్ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకు తెలుగు ఉందనుకోండి, మేం చదువుకున్నప్పుడు తెలుగు తప్పనిసరిగా ఉండేది. ట్వెల్త్ క్లాస్ వరకు తెలుగులో చాలా మంచి సిలబస్ ఉండేది, క్లాసికల్ లిటరేచరు అంతా ఉండేది. తర్వాత గ్రాడ్యుయేషన్కి వస్తే టూ ఇయర్స్ తెలుగు పేపర్ మనం రాయాల్సిందే, అది మస్ట్ గ్రాడ్యుయేషన్లో. సో ఆ తెలుగుకి మంచి ప్లేస్ ఉండేది. ఆ తెలుగు నేర్చుకోవటం ద్వారా మనకి తెలుగు సాహిత్యంలో ఉన్న విలువలన్నీ వంటబట్టేవి, దాని మీద ఆసక్తి వచ్చేది, మంచివి అనేది తెలిసేది. ఇప్పుడు ఏంటంటే అసలు తెలుగు లేదు, తెలుగు రాదు, తెలుగు ఎవరికి అక్కర్లేదు, భాష కానీ సాహిత్యం కానీ. ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చా మనకి? రావు. How are you, what are you doing, how what, అంతే. ఒక్కళ్ళు సరైన ఇంగ్లీష్ మాట్లాడలేరు. ఎంఏలని వస్తున్నారు, వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ కూడా సరిగ్గా కరెక్ట్గా ఫిల్ చేయలేరు, ఒక లీవ్ లెటర్ ఇంగ్లీష్లో సరిగ్గా రాయలేరు, తెలుగులో అసలే రాయలేరు.
ఉభయ భ్రష్టత్వం అనే దానికి చిహ్నం అనమాట. మనం ఎవరో బాగా పెద్ద యూనివర్సిటీల్లో పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వచ్చి చాలా మంచి స్కూల్స్లో చాలా మంచి ఎన్వైర్న్మెంట్ ఉన్న ఇళ్లల్లో పెరిగి వాళ్ళ పేరెంట్స్ చాలా ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. కానీ ఫస్ట్ జనరేషన్లో చదువుకుంటూ ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు లేకుండా ఉన్నటువంటి మొదటి తరపు విద్యార్థులు మాత్రం చాలా ఇదవుతున్నారు. ఇది ఒక నాకు ఒక కాన్స్పిరసీ అనిపిస్తుంది అనమాట. అంటే కొన్నాళ్ళేమో అసలు వాళ్ళని బడికి రావద్దన్నాం, మీరు చదువుకోవద్దన్నాం. వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి అర్థం కాని భాష, వాళ్ళ జీవితాలతో సంబంధం లేని చదువు నేర్పి పంపుతున్నాం.
మేడం, ఒక క్వశ్చన్ మేడం. స్త్రీవాద సాహిత్యంలో జాగ్రత్తగా వెలిగారు మీరు. ఆ రోజు రాసిన వోల్గా నవలకి అప్పుడున్న కాలమాన పరిస్థితులు, ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు, మహిళా అభ్యుదయంలో మీరు గమనించిన మార్పులు ఏమైనా చెప్పగలరా?
మహిళా అభ్యుదయంలో మహిళలు అన్ని రంగాల్లో ముందుకొస్తున్నారు, దానిలో డౌట్ లేదు. కొత్తగా ఆలోచిస్తున్నారు, కొత్తగా అన్ని రంగాల్లో ప్రవేశిస్తున్నారు, ముందుకు రావాలని తహతహలాడుతున్నారు. అయితే అదే సమయంలో నిశ్శబ్దంగానే వాళ్ళ మీద ఒక కోపం పెరుగుతోంది. అంటే ఆడవాళ్ళు ఇట్లా ఉంటారా, ఇట్లా ముందుకొస్తారా, ఇట్లా చేస్తారా అని దాంతో వాళ్ళ మీద వైలెన్స్, హింస కూడా ఎక్కువ పెరుగుతోంది. అంటే ఒక వెనక్కి నెట్టే బ్యాక్లాష్ అంటారు, ఆ బ్యాక్లాష్ కూడా పెరుగుతోంది. ఆ బ్యాక్లాష్ని ఎదుర్కోవటం అనేది ఇప్పుడు స్త్రీలకు ఒక సవాలుగా ఉంది. దాన్ని ఎదుర్కొని ముందుకు పోగలిగినప్పుడు పోతారు తప్పకుండా. దానికేంటంటే మహిళలు ఒక్కళ్ళతోనే అవది ఈ పని. మేము ఫెమినిస్టులుగా, స్త్రీవాదులుగా మాట్లాడేది ఏంటంటే మన మహిళలు మారటం అనేది చాలా తేలిక, వాళ్ళకి కావాలి ఆ మార్పు. కానీ మారవలసింది మగవాళ్ళు, పురుషులు. ఎందుకంటే స్త్రీల మీద హింస చేస్తూ మీరు మానవత్వాన్ని కోల్పోతున్నారు, మీలో మనిషి చచ్చిపోతున్నాడు. మీరు మనుషులుగా మారటం చాలా అవసరం. మీరు హింసకు పాల్పడితే మీరు అనాగరికులు, లేకపోతే అమానుషత్వం గలవాళ్ళు, హింసకి లోనైన వాళ్ళు, ఉన్మాదులైపోతారు. ప్లీజ్ మీరు మారండి, మీరు మనుషులవ్వండి అనే ఫెమినిజం చెప్తుంది. మగవాళ్ళ మీద చాలా సానుభూతితో, చాలా ప్రేమతో వాళ్ళని మనుషులుగా మార్చాలనే ఒక మంచి ఉద్దేశంతో స్త్రీవాదం మాట్లాడుతోంది.
మొట్టమొదటిసారిగా మన అమరావతిలో ఈ లిటరీ ఫెస్ట్ స్టార్ట్ చేసాం. ఆంధ్ర యూనివర్సిటీ, మన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తరపుని ఆంధ్రాలో చేసాం, దా మన అమరావతిలో. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, literature the life of any city, madam చెప్పారు ఇందాక.
దానికోసం మేము పెద్ద పెద్ద సాహిత్యకారులందరినీ మేము తీసుకొచ్చి, ఇది ప్రతి సంవత్సరం జరిగే లిటరీ ఫెస్ట్, ఇది ఫస్ట్. ఇది ఇదే సమయంలో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ జరుపుతూ ఉంటాం మేము. మా ఉద్దేశం అంటే కొత్త కొత్త లిటరేచర్ లిట ఆర్ట్ లిటరేచర్ని తీసుకొచ్చి ఈ మన ఇక్కడ సాహిత్య గోష్ఠి జరిపి దాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా పిల్లల్లో ఈ అవగాహన తీసుకురావాలి, దీన్ని ఎలా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. అది ఇందులో ఫస్ట్ మొట్టమొదటి జరిగిన ఈ సాహిత్య గోష్ఠికి మన <clears throat> madam తీసుకొచ్చాం, వోల్గా గారిని.
Department of Literature and Languages, on behalf of Ishwari School of Lib- Liberal Arts, S R M University A P, is organizing the first edition of Amaravathi Literature Festival two thousand twenty-five from October twenty-second to twenty-fourth. This is a literature fest with a special focus on Telugu literature. Our guest of honor, P. Lalita Kumari, popularly known as Volga Garu, has graced the inaugural program, and we will have a conversation with her as well. Other guests in, include Sahitya Akademi Prize winner uh, P. Satyavati Madam, Sahitya Akademi Yuva Puraskar winner Ramesh Nayak, Pavan Santosh, famous uh, novelist Jerry Pinto, famous biographer of Indian cricketers Devendra Prabhudesai, Professor Ranjan Ghosh, and other dignitaries, Millo Ankha, and other dignitaries. Our focus in this is to promote literature in and around Amaravathi, Andhra Pradesh, Vijayawada, Guntur, everywhere. As a department, we say, as a department, as a school, as a university, the first edition of Amaravathi literature is organized here. Next time onwards, what we are planning, we need, we will bring around, we will tie up with other schools, colleges, universities in and around the area and truly make this the literature festival of Amaravathi. Every city deserves a literature festival, and this is Amaravati's own and A P's first literature festival.
As a head of the department, uh, I'm just getting accompanied by our Dean Sir, Eshwari School of Liberal Arts. I'm just honored to uh, <coughs> invite you all to this first edition of uh, Amaravathi Literature Festival. Every city has its own voice. Amaravathi is an emerging city, and today what we have witnessed here is in history. History in the sense, as I told you in the inaugural session, that it is S R M University A P is hosting the first literature festival of the state. So it's a proud moment for us. So a hundred years later, once again, it will be this city, when this city will be gaining its own voice, the city will tell us that the first literature festival was organized by, hosted by S R M University A P.
Now, uh, every city has its own story, and it is through stories, it is through voices, it is through speeches that a city, uh, that, that a city lives through. So with an optimistic note, I just welcome all of you to this, uh, Amaravathi Literature Fest, and I hope that this fest will give a new dimensions, new ideas to the people of Andhra Pradesh, throughout India, and it will occupy a position in the, uh, academic circle.
Outsiders have come in. But what I have noticed in the last two and a half years, and I've studied on this as well, which is to say that there is a way in which from sixties, seventies, eighties onwards, in the context of Andhra Pradesh, there has been uh, a movement towards medicine, medical sciences, becoming doctors, et cetera, et cetera, in this context, in the context of Guntur as well as, I mean, all the while, while you have a sort of a radical revolutionary culture during that period, uh, period in this, in this place. And subsequently, it was followed by the I T transformation that has happened in nineties and the subsequent two and a half decades. So there is a way in which there has been extraordinary emphasis on these disciplines and these, because they give you jobs. I mean, it's simple. You, you go and ask a parent, they would say, I, you know, I need a job. My son has to be placed, daughter has to be placed, et cetera, et cetera. So what I've noticed, therefore, is that there is a way in which, um, you know, the emphasis on, uh, literature or anything associated with liberal arts and so on is very minimal, right? I mean, so we find it difficult to actually get students, um, in any number of these disciplines. So, so that was the, the other trigger that we had, uh, as we were thinking as to, you know, uh, why have a literary festival to, in some ways, you know, um, anchor some of these things. I mean, what's really, really interesting is that, you know, and I find that very curious, is that, you know, um, you know, you want to study, let's say, machines, you go into mechanical engineering, for instance, right? Or you want to study computers, you go to go into computer science and so forth. Um, but everyone thinks that studying society, you know, is easy. You can be anybody and you can study society, right? What we're trying to say is that there is a rigorous thought required to think about the social or social conditions and human condition and so on, you know, and that cannot be done unless one is deeply engaged in thought. You know, literature allows you precisely that. Any number of other things like philosophy, anthropology, et cetera, et cetera. All these disciplines compel an engagement with the social, you know, and a rigorous thought in that sense, right? Um, and so that, it seems to me, is what is missing now. It, it is what we are losing out on in a certain sense, right? And, and that's not the predicament only in Andhra Pradesh or India. It's actually a global you know, uh, pandemic in that sense, you know. Um, so anyway, I mean, there are any number of things I can talk about, but I think, yeah, those were the reasons.
So especially from your department, is there A I to mingle the languages, especially in this Sahityam department?
Actually, uh, that's a good question. I was having a conversation with the Vice Chancellor like half an hour ago, precisely about some of those things, and, and, and he has, you know, any number of ideas about how to, how can liberal arts and the various disciplines within liberal arts in a certain sense can actually engage A I and so forth. So, you know, he has done that already as a Vice Chancellor of Sikkim, you know, S R M uh, University at Sikkim. So he's gonna bring those to us in, in a certain sense. Now, what we are doing, however, is that there are certain set of faculties, a certain number of faculties, let's say in the English department that we have, uh, who do what they call digital humanities, for instance, right? I mean, so we have a faculty called, uh, Doctor Soni Wadhwa, who works with the Sindhi literature. And she's working on Sindhi literature, uh, during the partition time. When we talk about partition, we, you know, the experience of Sindhis gets lost, right? We're talking about Muslims, Hindus, across the two divides and so on. What, what is lost is, um, you know, uh, that community. Um, so, um, so what she's doing, for instance, is that she's trying to archive precisely any number. She's got fellowships from I C S S R and, you know, I I T Indore, if I recall correctly, um, um, to actually in some ways archive precisely, um, um, the literature, literature which is otherwise getting lost, or the generation which is already gone, and then there's some, some of the things that actually remain. So, um, so you know, um, there are, you know, so there are any number of other ways in which we are trying to engage the A I question. In our media studies, for instance, we are thinking through, um, you know, I mean, you know, again, a, a conversation which we are having also with others, uh, earlier today, you know, I mean, there is a way in which you realize is that A I is here to stay. We cannot do without it. I mean, it, it, so in, in other words, it's a, it's a vertiginous movement which we cannot stall. Uh, and yet, in a certain sense, we have to stop ourselves and begin to ask questions. You know, uh, if you look at the A I godfather, I mean, the father of A I, Geoffrey Hinton, what is he saying? You know, one of the things he's basically saying is that what if A I acquires consciousness? Now, he's not saying conscious, consciousness in the way in which humans have it. What he's saying is that what if they acquire a certain kind of self-awareness, a machinic self-awareness, you know? Um, and because the, because the question of consciousness is a very complex one, and, and you know, all of us know that. Um, so the question here then is that, you know, what if it acquires a certain kind of self-awareness? Um, it is clearly super intelligent, I mean, smarter than us and so forth. What he fears is, is that it can take over, it, it can go rogue. And he's been talking about this extensively for the last, you know, two, three years now, since he gave up his job. I think it was, he was with Microsoft and so on.
Now, there are any number of similar questions that we engage with in our media studies department. So it's not just the English department dealing with literature, digital humanities, et cetera, et cetera, et cetera. But there are larger philosophical questions to be engaged with when we are thinking about A I uh, and so forth. I mean, there is a way in which no one is stopping at this point. U S says China is taking over, China says, okay, you know. So they're all rushing towards something, you know, and no one has the ability to stop, you know, because apparently the other is doing it, so we have to keep doing it, you know. So anyway, so, uh, you know, so, so, I mean, there are any number of philosophers, scientists thinking about this. I'm thinking about Oxford Inst- Internet Institute, for instance. There are any number of people there who are thinking about precisely this question of, you know, how do we nudge A I, in what direction, et cetera, et cetera. So.
So with ఏఐతో మనం భస్మాసురులమై.